హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సండే స్పెషల్ చేపల పులుసు అయితే చేసిందండి మా అత్త. దాని ప్రాసెస్ ఇక్కడ చూపించబోతున్నాను. ముందుగా ఈ చేపలు తెచ్చుకొని బాగా అయితే వాష్ చేసుకోవాలి. అదే మా అత్త ఇక్కడ చేస్తుంది చూడండి. ఈ విధంగా అయితే బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి, లేదంటే నీచు వాసన వస్తుంది పులుసు అంతా. ఇక్కడ మా చరణ్ కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు. నా వీడియోస్ ఇంత ముందుగా ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది మా చరణ్ ప్రతి వీడియోలో ఉంటాడనేసి. రా సాల్ట్ మరియు నిమ్మకాయ వేసుకొని బాగా కడుక్కోవాలండి, అప్పుడే నీచు వాసన పోతుంది. క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు 1 కేజీ చేపలకి మేమైతే ఇంత చింతపండు తీసుకున్నాము. పులుపుని బట్టి తీసుకోవాలండి చింతపండు. ఇప్పుడైతే అసలు ప్రాసెస్ లేక స్టార్ట్ అవుతాము. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇన్ని మెంతులు వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది పులుసు అయితే. చూసారు కదా, బాగా చిటపటలాడుతున్నాయి, కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, వేయించుకున్న మెంతులు ఫస్ట్ మిక్సీ పట్టుకుంటుంది మా అత్త. ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో కారం పొడి వేసుకుంటుంది 2 టేబుల్ స్పూన్స్. దాని తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసుకున్నారు. ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేసుకునింది. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి మసాలా. చూసారు కదా, మెత్తగా పేస్ట్ అయిపోయింది అంతా.
ఆల్రెడీ ముందుగా చింతపండు నానపెట్టుకున్నాం కదా, అదైతే ఇలా పిసుక్కోవాలండి. గుజ్జంతా తీసేసి వాటర్ మాత్రమే పెట్టుకోవాలి మనము. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది చేపల పులుసుకి. ఇక్కడైతే మా చరణ్ మళ్ళీ స్నానం చేసేసి రెడీ అయ్యేసి మళ్ళీ వచ్చేసినాడు. ఎండుమిరపకాయ వేసుకున్నారు తిరగబాతలో. దాని తర్వాత ఎర్రగడ్డ కూడా వేసుకున్నారు. అవి బాగా ఫ్రై అవ్వాలా. ఇప్పుడు కరింపాకు వేసుకుంటుంది. కరింపాకు కూడా బాగా వేగిపోయిందండి. మా కెమెరామ్యాన్ ఫోన్ ఎట్లా కాబట్టి అట్లా బాగా తిప్పేస్తున్నాడండి. ఇవన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే అయిపోతుందండి చేపల పులుసు. చాలామంది భయపడుతుంటారు అది ఎలా వస్తుందో ఏమో అండి. ఇప్పుడైతే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటున్నారు మా అత్త. అది కూడా నూనెలో బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. దీని తర్వాత మనం ఆడిచి పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం కూడా వేసుకోవాలండి. ఈ విధంగా గుజ్జు తీసేసి రసం మాత్రం వేసుకోవాలి. ఇది కూడా బాగా ఉడకాలండి. మా అత్త చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. నాకు చేపల పులుసు అంటే మా అత్త చేసింది చాలా ఇష్టము. ఇప్పుడు కల్లుప్పు కూడా వేసుకుంటుంది. ఇప్పుడే వేసుకోవాలండి, లేదంటే మళ్ళీ వేసుకుంటే ముక్క అయితే విరిగిపోతుంది. బాగా ఉడుకుతుంది కదా, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది మీరు చూసినట్లయితే. దీని తర్వాత పసుపు కూడా వేసుకోవాలా. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు చేపలు అయితే దాంట్లో వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఇలా బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చేపలు అయితే వేసుకోవాలా. చేపలన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన అయితే కొద్దిగా కరింపాకు వేసుకుంటున్నారు మా అత్త.
ఇప్పుడైతే మూత పెట్టేసింది. మూత తీసిన తర్వాత అయితే ఇలా ఉడుకుతుందండి. ఇప్పుడైతే దాంట్లో రసం అయితే తీసుకుంటున్నామండి మేము. ఇలా తింటే జలుబు ఉండే వాళ్ళకి చాలా తొందరగా తగ్గిపోతుంది. మా ఇంట్లో ఇలాగైతే తింటారు. మా ఆడబిడ్డ మా ఆయనకి ఇలా తాగడం అంటే చాలా ఇష్టము. అందుకే ఇలా రసం తీస్తున్నాను పక్కకి. ఒక కప్పు మా ఆయనకి, ఒక కప్పు మా ఆడబిడ్డకి తీసాను. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, పులుసు అంతా ఎగిరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే రావాలి. అప్పుడే చేపల పులుసు బాగుంటుంది. మసాలా అంతా చేపకు బాగా పడుతుంది. లేదంటే నీచు వాసన వచ్చి కూర అయితే ఏం బాగుండదండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో చేపల కూర. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా అత్త ఇక్కడ వడ్డిస్తుంది. చేపల కూర చేయలేని వాళ్ళు, ఇంతవరకు చేయలేని వాళ్ళు కూడా ఇప్పుడైతే నేర్చుకోవచ్చండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇంత సింపుల్గా అయితే చేసింది మా అత్త, ఈజీగా నేర్చుకోవచ్చు మీరు కూడా. ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching my video అండి. Okay, thank you, bye.